So hi friends, so ముఖానికి అయితే నేను Charcole mask పెట్టుకున్నా. సో రేపు పొద్దున అయితే బయటికి వెళ్ళేది ఉంది. సో మా పిల్లలు ఎవ్వరు లేరు, వాళ్ళందరూ స్వీటీ వాళ్ళ ఇంటికి పోయారు. సో ఇప్పుడు వస్తారంట వాళ్ళు. సో వాళ్ళు వచ్చేటప్పుడు పెట్టుకొని వాళ్ళని భయపెట్టిద్దామని చెప్పేసి అయితే మాస్క్ అయితే పెట్టుకున్నా. సో మా Janavi అయితే ఫుల్ భయపెడుతుంది ఇట్లా సడన్గా చూసేసరికి. సో వాళ్ళు వచ్చే వరకు జరసేపు టైం పాస్ అయితే చేసేసరికి ఇది ఎండిపోతుంది. అప్పుడు కొంచెం బీకేస్తా. కళ్ళు మండుతున్నాయి ఫ్రెండ్స్, ఏందో కంపెనీ బాగాలేదేమో. సో లాస్ట్ టైం పెట్టుకుంది కొంచెం మంచిగా ఉండే, ఇప్పుడు కొంచెం బాగాలే. సో ఎందుకు కళ్ళు కళ్ళు మండుతున్నాయి. సో పిల్లలు అయితే వస్తారు, వచ్చిన తర్వాత సో వీడియో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడే మా పిల్లలు అయితే వస్తారు. ఇప్పుడు వచ్చిన తర్వాత చూడండి, నేను భయపెట్టిస్తా, ఏదో వెనకాల దాచుకుంటా. Janavi, Janavi లోపల నేను. Janavi దా లోపలనా.
డాడీ ఏం చేస్తున్నా? ఏడుండు? భయపడుతున్నావా? ఏం పెట్టుకున్నావు?
గేటు గేటు పెట్టి కుక్కర్ వస్తాయి, గేటు పెట్టి పిల్లి అంటే పడతాయి మళ్ళా.
ఏం పెట్టుకున్నావు?
Charcole mask
ఆడుకోవాలి.
చూడు, చూడు నన్నే చూడు.
ఇంకా బంట పొక్కలు పొక్కలేదు.
ఇది Charcole mask face నీట్గా రానికి పెట్టుకున్నా.
పీకల్లా ఎండిందా?
ఎండిపోయిందా?
పీకుతారా మెల్ల?
ఆర్పలే, ఇంకొంచెం ఆరాలి, ఇంకొంచెం ఆరాలి.
ఇగో నొప్పి లేకుండా మీకు కదా. ఆ?
ఇగో
ఉం?
నేను మా డాడీకి ఇది విక్తున్నా ఫ్రెండ్స్.
ఆ? ఇగో మెల్ల వీకాలి Janavi, అంతే పైన పైన వీకురు కొంచెం.
అంటుతుంది. ఇగో
ఒళ్ళ ఒక్కగారు నొప్పి చేస్తాను
ఏం కాదు.
గట్టిగా వీక్తాం, నువ్వు మమ్మల్నే భయపడి.
అమ్ములు మెల్లగా.
చీ అంటుకుంటుంది.
అందుకే పైన పైన విస్తున్నాం.
మెల్ల మెల్ల నొప్పి. ఏ Janavi ఎందుకన్నా వీక్తున్నావు?
మంచిగా భయపడిస్తా భయపడిస్తా.
అమ్ములు నేను చేతికి అంతా అంటుకుని పో, బట్ట తెచ్చుకో పోగొట్టి అడిగాను,
అయిపోయింది, పోతుంది.
బట్ట తెచ్చుకోపోరు మెల్ల వీక్. జా ఆ ఒక్క నిమిషం.
చి చి
ఇదే Janavi ముక్కు కడుకుని
తెరు.
ఒక్కొక్క ఏ మెల్ల మెల్ల తీస్తే మొత్తం వస్తుంది, దబదా వీకోదు. మెల్ల కొంచెం కొంచెం మెల్ల. Janavi నేను ఏం చెప్తాను అర్థమైందా?
మంచి
నాకు అర్థమైంది.
ఇగో కొంచెం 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 మొత్తం ఒకటిసారి రావాలి.
ఏ మిగతా అరే కూడా
మెల్ల మెల్ల మెల్ల. ఒక్క నిమిషం.
నేను తిత్తా అంకుల్, నేను తిత్తా చూడు.
అట్లా పీకకండి.
గాయత్రి ఇక్కడ ఉంది, గాయత్రి మెల్ల తీయాలి. ఆడ ఇంటికన్నా గడ్డం కాడ పోతుంది.
అంటుకుంటుంది.
ఆగు ఆగు ఆగు.
మెల్లగా
అయిపోయింది అయిపోయింది.
మెల్లగా మెల్లగా.
అంతా అంటుకుంటుంది,
అంటుకుంటుంది. ఇటు సైడ్ అంట అంటుకుంటుందా?
నువ్వు జరు, నువ్వు తీ.
అంటుకుంటుంది అంతా. ఆడాలి ఇంకా.
ఆరే ఆరే ఇక నాకు పని ఉంది ఇప్పుడు, బయటికి పోవాలి నేను.
ఇటు సైడ్ ఆరాలిగో, అంటుకుంటుంది అంటుకుంటుంది.
అంటుకుంటుంది. ఎట్లా తీయాలి డాడీ?
అందుకుంటే జరు, నేను తీసుకుంటా.
తీసుకో.
మొత్తం పోయిందా? ఇవి ఎందుకంటే పడేస్తారు ఒకదే ఇటు.
ఇగో ఇది ఒక్కనే.
నేనైతే నీ మీద పెట్టిన.
నా గాయత్రి ఇంటికి Janavi.
మమ్మీ మొత్తం ఇంటికడికే పెట్టింది.
ఏ ఆగదు, ఆరలే.
తీయాలనిపిస్తుంది.
తీయాలనిపిస్తుంది.
అంతేనా సరే.
అయ్యో అప్పుడు ఉంచుతుంది.
అది నేను తీసుకుంటా కొంచెం. తిన్నరా? హ్యాపీ బర్త్డే పూరి మామకి, హ్యాపీ బర్త్డే పూరి మామకి, మామకి హ్యాపీ బర్త్డే పూరి.
అయ్యో.
Happy birthday Santhu, Santhu my జా.